ఎక్కడ తింటున్నాను చూసారా? ఇదిగోండి, మా కపిల్ గారి ఇంటికాడ రూమ్ లేదు కాబట్టి ఇలాగ మెట్ల మీద కూర్చొని తింటాను. ఏదైనా ఇక్కడ పరిస్థితులను చూసి మనకి బాధ కలిగిద్ది అనమాట. మరి ఆలోచించుకుని అయితే రండి ఫ్రెండ్. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait Kurradu. Welcome back my new video. Friend, ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పబోతున్నానంటే, కువైట్లో డ్రైవరు బయట రూమ్ అయితే మన బాబా వాళ్ళ ఇంటి దగ్గర, మన కపిల్ ఇంటి దగ్గర ఏ విధంగా వర్క్ ఉంటుంది, మనం వాష్రూమ్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి, మనం రెస్ట్ తీసుకునే ప్లేస్ ఏ విధంగా ఉంటుందో ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్, మొత్తానికైతే చాలా బాగుంటుంది. నేను లాస్ట్ వీడియోలో నా రూము టూర్ అయితే చేశాను. బయట రూము డ్రైవర్లకి ఎలా ఉంటుందో ఏంటో అది ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. ఇంట్లో పనిచేసే డ్రైవర్లకి అయితే బయట రూమ్ అయితే కనుక కొత్తగా వచ్చేవాళ్ళు ఆలోచించుకుని అయితే రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం చేంజ్ అవుతాయి అనమాట. అందరూ కూడా మంచిగానే ఉంటుందని చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగానే ఉంటాయి. ఇక్కడ పరిస్థితులను చూసి మనకి బాధ కలిగిద్ది అనమాట. మరి ఆలోచించుకుని అయితే రండి ఫ్రెండ్. ఈ రోజు వచ్చేసి గురువారము, స్కూల్ డ్యూటీ, కాలేజీ డ్యూటీలు ఉంటాయి. నేను అందుకనేసే మార్నింగ్ 6ంటికే వచ్చేస్తాను అనమాట. ఎందుకనేసి అంటే దూరం కదా రూము. పొద్దున్న 6ంటికి వచ్చేసి ఎక్కడైతే స్కూల్ డ్యూటీ తీసుకెళ్తాను పిల్లల్ని. స్కూల్ డ్యూటీ తీసుకొచ్చిన తర్వాత నీట్గా కార్లు అయితే తుడుచుకుంటాను. మా కపిల్ గారి ఇంట్లో కార్లన్నీ కూడా అయిపోయిన తర్వాత టైం వచ్చేసి 8 అవుతుంది. ఆ పనులన్నీ అయినప్పటికీ నాకైతే టిఫిన్ ఇచ్చారండి ఈరోజు. చూడండి మొత్తానికి ఎలా ఉందో ఏంటనేసి. టొట్టడాయ్. చూడండి ఫ్రెండ్ టిఫిన్, ఇరానీ కబూజు, చికెన్ ఫ్రై. మొత్తానికి ఇది అయితే ఇచ్చారండి తినమని. ఎక్కడ తింటున్నాను చూసారా? ఇదిగోండి, మా కపిల్ గారి ఇంటికాడ రూమ్ లేదు కాబట్టి ఇలాగ మెట్ల మీద కూర్చొని తింటాను. ఏదైనా కూడా ఒక్కొక్కసారి అయితే దివానీలో కూర్చోమని తినమంటారు టిఫిను. ఒక్కొక్కసారి వాళ్ళకి మైండ్ ఖరాబ్ అయింది అనుకోండి, మన గురించి కాదు వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఏదన్నా కోపం వచ్చినా వాళ్ళ దెబ్బలాడుకున్నా కానీ మన మీద చూపిస్తారనమాట. ఆ కోపం వచ్చేసి అప్పుడప్పుడు అన్ని రోజులు కూడా అలా ఉంటారనేసి నేను చెప్పను. ఇదిగోండి, అటువంటి టైంలో మనకి ఇలాగే బయట కూర్చోబెట్టి తినమంటారు. రూమ్కి వెళ్ళొద్దు అంటారు. రూమ్కి వెళ్తే మళ్ళీ రామనేసి దూరం కదా, అందుకనేసి ఇక్కడ కూర్చోమని తినమంటారు. ఇదిగోండి మొత్తానికైతే స్టార్టింగ్ టిఫిన్ ఇచ్చినా భోజనం ఇచ్చినా కూడా ఇది ఇలాగే తినాలన్నమాట. బయట మొత్తం కూడాను చాలా బాగుంటుంది. మనకి చాలా ఫేమస్ ఫుడ్ కువైట్లో ఇరానీ కబూజ్ అనేది. చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది ఫ్రెండ్. ఆ బయట రూమ్ అయితే కనుక ఈ పరిస్థితులన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. బాగుంది.
బంగాళదుంపలు కూడా ఇచ్చారండి, ఆలుగడ్డ బాగుంది. ఫ్రెండ్, మనకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మా కపిల్ గారు, మా గురువు గారు వాళ్ళందరూ కూడా మొత్తానికి పిల్లలందరూ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. మా గురుగారికి డ్యూటీ లేదు, అయిపోయిన డ్యూటీలన్నీ కూడా రిటైర్మెంట్ అయిపోయాడు. ఆయన కార్ రిపేర్ చేయించుకుంటూ వెళ్ళాడు అనమాట. ఆయన వచ్చేలాగా మనం ఏదోలాగా వర్క్లు చేస్తూ ఉండాలి ఇంటి దగ్గర. తుడుతున్నాను మొత్తానికి. ఇదండి. అదే ఇంట్లో రూమ్ ఉందనుకోండి, ఎక్కడే రూమ్ ఉందనుకో, శుభ్రంగా ఎవరు లేరు కాబట్టి పైకి వెళ్ళి కునికేసేద్దాం. ఎందుకనేసి అంటే 6ంటికి 5:30కి లేపుతారు పొద్దున్నే, ఇక్కడ స్కూల్ ఉంటాయి కాబట్టి. స్కూల్ డ్యూటీలు అయిపోయిన తర్వాత కాసేపు ఫ్రెష్ అప్ అవ్వడం అని, కాసేపు రెస్ట్ తీసుకోవడం అని చేయొచ్చు ఇక్కడే రూమ్ ఉంటే కనుక. మనకి ఎక్కడో రూమ్ ఉంటుంది, పొద్దున్నే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేయడమే. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బాత్రూమ్ ఫెసిలిటీస్ గట్రా ఏమి ఉండవు. ఫ్రెండ్ ఇంటికి, వాళ్ళింటికి, వీళ్ళింటికి, ఇంకా వాళ్ళు కూడా రానివ్వకపోతే కనుక పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. రెండో సంవత్సరం అయిపోతుంది నాకు, ఇంకొక 2 నెలలు ఉంటే. ఇంచుమించు నాకు ఎంత హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఈ వాష్రూమ్ లేక నిజంగాను ఎంత ఒక్కబెట్టుకుని ఎంత ప్రాబ్లం ఫేస్ చేశానంటే నిజంగా దేవుడు తెలిసిండే. ఈ వాష్రూమ్ లేక ఇంటి దగ్గర అయితే లోపల దివానీలోకి రానివ్వరు. మా గురువు గారు వచ్చిన కొత్తలో తెలియక వెళ్తే చేసుకున్నారండి, ఎలాగో ఎందుకు వెళ్ళావు అనేసి వాష్రూమ్లోకి. అప్పటి నుంచి కూడా నేను ఇంకా ఆ పక్కన మసీదు ఉంటుంది, ఆ మసీదు టైం టు టైం తీస్తారు. ఇక్కడ ఉన్నప్పుడల్లా నేను ఆ మసీదు వాష్రూమ్లో అయితే యూజ్ చేసుకుంటాను. మిగిలిన టైంలో ఇంకా నా పని అంతే అనమాట. అలా ఉంటుందండి. వాష్రూమ్ ఫెసిలిటీస్ వచ్చినప్పటికీ కొంతమంది అయితే దివానీలోకి వెళ్ళమంటారు వాష్రూమ్లోకి, కొంతమంది వెళ్ళనివ్వరు అనమాట. నేను వచ్చాను 6ంటికి వచ్చాను, 6, 6:30కు వచ్చానండి. వచ్చింది ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. టిఫిన్ గట్రా చేశాను. ఇంకా ఇంటి దగ్గర ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే ఇంకా కార్లు ఉంటాయి, 5 కార్లు 6 కార్లు ఉంటాయి, ఆ కార్లు తుడుచుకుంటూ ఉండాలి. మళ్ళీ 10ంటికి 11ంటికి కాలేజీ డ్యూటీ ఉంటుంది అనమాట. కాలేజీకి వెళ్తే వెళ్తారు, లేదంటే ఇంకా ఒంటి గంట 2ంటి వరకు ఇక్కడే ఉండి మళ్ళీ పిల్లల్ని తీసుకురావాలి స్కూల్ కాడికి వెళ్ళి. అవన్నీ కూడా చూపిస్తాను ఈ వ్లాగులను. చెప్తే అర్థం కాదు, కారులో కూర్చుని ఎక్కడో ఒక రూమ్లో కూర్చుని మాట్లాడితే అర్థం కాదు, చూపిస్తే జనాలకు అర్థమవుద్ది అనమాట. మొత్తానికైతే ఇదండి, 6ంటికి వచ్చి 8:30 వరకు కూడా ఇప్పుడు ఇంకా నేను ఇంటి దగ్గర పని చేస్తాను. మనకి ఏదైనా ఎమర్జెన్సీగా వాష్రూమ్ వచ్చినప్పుడు ఇటువంటి జమియాలు ఉంటాయి మనకి చుట్టుపక్కల. అక్కడ జమియా వెనకాలైతే వాష్రూమ్ ఉంటుంది, ఆ వాష్రూమ్ అయితే ఉపయోగించుకోవచ్చండి, ఎవరు కూడా ఏమనరు. మా కపిల్ గారి ఇంటికి ఈ జమియాకి అదిగోండి ఆ మసీదు ఉంది కదా, దాని వెనకాల ఉంటుంది అనమాట ఈ జమియా. ఇక్కడికి వస్తూ ఉంటాను నేను. ఇదిగోండి ఇది తెచ్చుకున్నాడు మొత్తం వస్తా బయటికి వెళ్ళి. ఇది లోపలెట్టమని ఫోన్ చేశాడు. తర్వాత కారు ఒకటి తొడమన్నాడు. అంతే, మధ్యాహ్నం మనకి టైం అయ్యేంత వరకు ఇది ఏదో పని చెప్తూనే ఉంటారు అనమాట. ఇది తెమ్మన్నాడు.
ఈ కారు తుడవాలంట. ఆల్రెడీ పొద్దున్న తుడిచేసాను నేను, మళ్ళీ తుడమంటున్నాడు. ఏమైంది దీనికి? నీట్గా ఉంది కదా. అబ్బో వేడి మామూలుగా లేదండి. ఈ కారు అంతా కూడా రేకు కదా, చాలా వేడి ఉంటుంది. ఎండాకాలం వాసిపోద్ది. ఐరన్ రేకు అంతాను. ఈ పైన రేకు కాకుండా స్లాబ్ వేసేయాలన్నమాట. ఇది ఉంది కదా, మన ఇంటి దగ్గర ఎలాగైతే స్లాబ్ వేసుకుంటామో అలాగే వెయ్యాలి పైన కార్లకి స్లాబ్. అది పైన కూడా రేకేశారు. ఇదేమో మొత్తం వేడిగా ఉంటుంది బండిలో. సైడ్లు రేకెట్టినా పర్లేదు. మొత్తానికి పైన స్లాబ్ అయితే బెటర్ కార్లకి. ఫ్రెండ్ మేము ఉండేదేమో వాహా, ఈవిడ గారికి ఉద్యోగం వచ్చిందేమో నసీంలో. చూడండి నసీం ఏరియా ఎలా ఉందో, చాలా బాగుంటుంది నసీం. ఇది కూడా జహరాలోకి వస్తుంది. ఫ్రెండ్ స్కూల్లో అయిపోండి, ఇంచుమించు ఒక 5 స్కూల్ పైనే ఉంటాయి ఒక దిక్కునే. మొత్తం జెంట్స్ బాయ్స్ వేరే వేరేగా ఉంటుంది అనమాట స్కూళ్ళు. కో ఎడ్యుకేషన్ అయితే ఉండదు. స్కూల్ కాడికి అయితే వచ్చాను. మేడం గారిని తీసుకెళ్తాను. పిల్లల స్కూల్ ఏమో అక్కడ వాహా దగ్గరే గత 2లో ఉంటుంది స్కూల్ వచ్చేసి. పిల్లల్ని తీసుకెళ్ళేది. ఇది వచ్చేసి టీచర్ గారు, కొత్త టీచర్ గారు అనమాట. అది స్కూలు. ఇదే ఫ్రెండ్ నేను వెయిటింగ్ చేసే ఏరియా మొత్తం కూడా. ఇక్కడే కూర్చుంటాను. అన్నం ఇచ్చేదాకా ఇక్కడే ఉండాలి మనం. బా ఎండ మామూలుగా లేదు. పిలుస్తారు అన్నం ఎత్తనకి. అప్పటిదాకా మెట్ల మీద కూర్చుంటాను ఇలాగా. ఎలా ఉందండి? బాగుందండి. బయట రూము ఉంటే పరిస్థితి ఎలా ఉందో మరి ఆలోచించుకోండి కొత్తగా వచ్చేవాళ్ళు. అది టైం వచ్చి 2 అయింది. మధ్యాహ్నం భోజనం కోసం వెయిటింగ్ చేస్తున్నాం. భోజనం ఇస్తే పట్టుకెళ్ళాలి రూమ్ కాడికి.
बाहर बैठा आदमी है भाई, बड़ा प्रॉब्लम भाई, एकदम सब परेशान हो गए। क्या जिंदगी यार, इतनी तेज गर्मी होता, अगला धूप में बैठाया, खाना भी नहीं दिया, जिंदगी बेकार हो गई। मैं रात को तुमको बुला रहा था, मीठा बनाया था।
वो है ना, वो सूप आता।
हाँ, देखता किधर गया।
हाँ,
बाद में बुलाएगा। अभी बनाया उसको गर्म करना पड़ेगा। सेवई मालूम है?
मालूम मालूम, सेमिया।
सेवई आधा बनाया है, अभी रखा है, आधा बचा है, अभी उसमें दूध डालेगा, उसको गर्म करेगा, तब दोनों खाएंगे, ठीक है?
हाँ, मिल्क अच्छे है भाई। मिल्क अच्छे है।
हाँ, इसलिए बना के उसे रखा है मैं।
मिल्क
मेरा ड्यूटी कल लग गया, चला गया उधर।
हाँ।
రూమ్కి అయితే వచ్చేసాను. భోజనం తీసుకుని తింటకైతే కూర్చున్నాను. చూద్దాం ఏమి ఇచ్చారేంటో. గోరుముద్ద. ఇంకొకటి మనకి రంజాన్ మాసంలో ఇచ్చే ఫుడ్కి ఈ ఫుడ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది చూడండి. అబీబీ ఇంకా లేట్ ఎందుకు, మనం గోరుముద్ద ఏముందో చూసేద్దాం. అయ్యవా అయ్యవా, మజ్జిగ చూడండి, మజ్జిగ, పుచ్చకాయ, కర్బూజా, నిమ్మకాయ కూరలో పిండేసుకుందాం. మామూలుగా ఉండకూడదు మరి ఫుడ్. ఏమిచ్చారు? ఎండలో నడుచుకుంటూ వచ్చాను కదా, ఒగురికి వచ్చేది చికెను. పొగలు వచ్చేస్తున్నాయి. ఇది ఇదే చూడండి ఎలా ఉందో మనకి. రంజాన్ ఫుడ్ వ్లాగు చూసిన వాళ్ళు, ఈ ఫుడ్ వ్లాగ్ చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి, దానికి దీనికి ఎంత తేడా ఉందో. మొత్తానికైతే మనకి ఇచ్చినటువంటి ఫుడ్ వచ్చేసి చికెన్ బిర్యానీ. ఫ్రెండ్ మధ్యాహ్నం గోరుముద్ద తినేసి గురకపెట్టి పడుకుంటున్నాను అంతే. కరెక్ట్గా 4ంటికి ఫోన్ చేశారండి బాబా. మంచిగా నిద్ర పడుతుందనే టైంకి ఫోన్ వచ్చేసింది రమ్మని. ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ మధ్యాహ్నం గిన్నెలన్నీ పట్టుకుని ఇంటికైతే వెళ్తున్నాను పని చేయడానికి. ఏముందో ఏమో పని ఏముండదో ఇక అంతే. టైము 4:30 4 అయిందంటే ఇక కొడుతూనే ఉంటారు ఫోన్ మనకి. మొత్తానికైతే చీకటి పడిపోయింది. కార్లు గట్రా నీట్గా తుడిచేసి బయట కూడా నీట్గా తుడిసేసాను, చీపురేసేసాను మొత్తం కూడాను. ఇదిగోండి మనకైతే మళ్ళీ స్నాక్స్ వచ్చింది సాయంత్రం మాటలు. మరి ఏంటో మరి ఈరోజు స్పెషల్, ఎప్పుడు ఇవ్వలేదు, ఈరోజు ఇచ్చారు. ఇదిగోండి మొత్తానికి తిందాం.
తాల్ సొరా క్విక్లీ కమ్ అని ప్రాబ్లం అని చెప్పారు.
ఏం స్నాక్స్ వచ్చింది ఏంటనేది మీకైతే చూపిస్తాను చూడండి.
సొరాని ఫోన్ చేశారు. వస్తే ఇదిగోండి కార్లు తుడమంటున్నారు. ఏం పనులు ఉంటాయి ఇయేగా తుడుచుకుంటామే కార్లు.
పాయసం, మహల్బీ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఏది ఇచ్చినా కూడా మనం ఇక్కడ తింటాం బయట, చాలా బాగుంటుంది స్వీట్. అబ్బో ఎప్పుడు ఇవ్వలేదండి బాబా, ఈరోజు వీడియో తీస్తున్నాను కదా అని ఇచ్చారేమో ఒకవేళ. ఎప్పుడు ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం. చూడండి ఎలా బాగుంది, చాలా చాలా బాగుంది. డ్యూటీ ఏం పడలేదు మేడం గారి డ్యూటీ, షాపింగ్ డ్యూటీ కానీ హాస్పిటల్ డ్యూటీ కానీ ఇంకెవరు కూడా ఎక్కడికి వెళ్ళలేదు. మా మేడం గారి ఇంటికే మరి చుట్టాలు వచ్చారు. ఎందుకనేసి అంటే వాళ్ళ కూతురు ఆడపిల్లకి మరి జన్మనిచ్చిందనమాట. ఆడపిల్ల పుట్టింది. ఆ బేబీని చూడడానికే అందరూ కూడా వస్తున్నారు. ఇక మా వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళలేదు. నేనైతే ఇక్కడే ఉన్నానండి. మొత్తానికి మన ఫ్రెండ్స్తో సరదాగా ముచ్చట్లు పెట్టి కాసేపు టైం అయితే అలాగా గడిచిపోయింది. ఇదండి మొత్తానికైతే బయట డ్రైవర్ పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. ఏమి మనం బత్తాలు గట్ట మోయము, ఏమీ పెద్ద పని ఉండదు. కానీ ఏంటంటే వెయిటింగ్ అంతా బయట ఉంటాం అనమాట, ఇక్కడే ఉండాలి. అది కొంతమంది దివానీలోకి రమ్మంటారు, కొంతమంది అయితే దివానీలోకి రమ్మంటారు. మొత్తం కూడా బయటే ఉంటుంది వర్క్. కరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నానండి. టైం 10 అయింది. రూమ్కి వెళ్ళిపోదాం అన్నప్పటికీ డ్యూటీ ఇప్పుడు పడింది నాకు. షాప్కి వచ్చారు మేడం గారు, గోల్డ్ షాప్కి వచ్చారు. మొత్తానికి ఇది ఫ్రెండ్, బయట రూమ్ అయితే కనుక మన కపిల్ గారి ఇంటి దగ్గర ఏ విధంగా ఉంటుందో అనేసి ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరిగిందండి. కొంతమందికి ఏం చేస్తున్నారో శుభ్రంగా అక్కడ ఉండటమే కదా, అలా నిలబడటమే కదా, అక్కడ కూర్చుంటమే కదా అనేసి అనుకుంటారు. ఎంత వేడి ఉంటుందంటే చాలా వేడి ఉంది. 40 డిగ్రీలు వేడిలో అలాగే ఉండాలి. వర్షం వచ్చినా అలాగే ఉండాలి, చలి వచ్చినా కూడా అలాగే ఉండాలి. ఇంటికి వెళ్తానికి ఉండదు. కొంతమంది అయితే అందరూ ఇలాగ ఉంటారని నేను చెప్పను. కొంతమంది అయితే వీళ్ళకి వర్క్ ఉంటే కనుక ఫోన్ చేసి రప్పించుకొని వర్క్ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిపో అంటారు. నాకులాగా వెయిటింగ్ చేయరు. వాష్రూమ్ వచ్చినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇంకా అలాగా ఇలాగా ఎక్కడికైనా వెళ్ళి ఫ్రెండ్ ఇంటికో లేదంటే మసీదుల దగ్గరకో లేదంటే జమీల దగ్గరికి వెళ్ళో <laughs> మన ప్రాబ్లమ్స్ని తీర్చుకోం. శుభ్రంగా రూమ్కి వెళ్ళిపోవచ్చు. అన్నం తినడం కూడా బయటే తింటాను నేను. అలాగ ఉంటుంది. కొంతమంది వెళ్ళనివ్వరండి. ఎందుకనేసి అంటే మళ్ళీ రూమ్కి వెళ్ళిన తర్వాత ఫోన్లు ఎత్తము, రారు, దాని గురించి కొంతమంది వెళ్ళనివ్వరు, కొంతమంది అయితే వెళ్ళనిస్తారు. ఇదండి మొత్తానికి అయితే ఇలా అయితే ఉంటుంది బయట ఆ డ్రైవర్లు. మనము కపిల్ గారి ఇంటి దగ్గరకు వచ్చి పని చేయాలంటే ఇంకొకటి అండి, అన్నం వండుకుంటాం కూడా మనదే ఉంటుంది. ఇలాగ బయట రూమ్ అయితే కనుక అప్పుడు అన్నం వండుకుని ఇక్కడ డ్యూటీలు చేయాలంటే చాలా ప్రాబ్లం అయితే పడిపోతాం. నేను అలాగే చేశాను 1 ఇయర్ ఫస్ట్లో అనమాట, వచ్చిన కొత్తలోను. ఇంకా వీడియోలు గట్టా పెట్టలేదు, చిన్న చిన్న షార్ట్ వీడియోలు గట్టా పెట్టుకోను. కానీ టైం లేక నాకు వండుకుంటాకే తినడానికి టైం ఉండేది కాదు. ఇక అందుకనేసి వీడియోలు తీయలేదు. పాపం మా పరిమళ గారు పుణ్యం అనేసి మాట్లాడి భోజనం అయితే పెట్టించారు. రూమ్ అయితే బయట అనమాట. చాలా హ్యాపీగా ఉంది, పర్లేదండి. మొత్తానికైతే ఈ విధంగా ఉంటాయి వర్క్లు అయితేనే.